Hi everyone, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు మనము తెలుగు మెథడాలజీలో చాలా ముఖ్యమైనటువంటి ఆధునిక బోధనా పద్ధతులు, అదేవిధంగా బోధనా పద్ధతుల్లో మిగిలి ఉన్నటువంటి అన్ని అంశాలపైన పదకొండవ లైవ్ టెస్ట్ని కండక్ట్ చేసుకోబోతున్నాం. అదేవిధంగా మన శ్రీ సాయి ట్యుటోరియల్ ద్వారా నిర్వహించేటువంటి ఫ్రీ మరియు క్వాలిటీ లైవ్ టెస్ట్లకు సంబంధించినటువంటి సిలబస్ ఒకరోజు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి టైటిల్ని క్లిక్ చేయగానే మన సోషల్ గ్రూప్స్ యొక్క లింక్స్ అనేవి వస్తాయి. అందులో జాయిన్ అయ్యేసి లైవ్ టెస్ట్లకు సంబంధించినటువంటి సిలబస్ ఒకరోజు ముందుగానే తెలుసుకోండి. అదేవిధంగా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే రెడ్ కలర్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసేటువంటి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, గమనించాలి. ఇక లేట్ చేయకుండా లైవ్ టెస్ట్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు లైవ్ టెస్ట్లో భాగంగా మనం మొదటి క్వశ్చన్, విద్యార్థులు ఉపాధ్యాయులకు రాసినటువంటి సెలవు చీటీ అనేది ఆప్షన్ వన్ వ్యక్తిగత లేఖ, ఆప్షన్ టూ సామాజిక లేఖ, ఆప్షన్ త్రీ వ్యాపార లేఖ, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఇక్కడ క్వశ్చన్ని బట్టి ఐదు నుంచి పది సెకండ్ల సమయం అనేది మీకు ఉంటుంది. ఆలోపు ఫాస్ట్గా మీ యొక్క సరైనటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండాలి. ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం ఆప్షన్ టూ సామాజిక లేఖ అండి. మొన్న ఈ క్వశ్చన్ అడిగినప్పుడు చాలా మందికి దీనికి ఏమని ఆన్సర్ చేశారు అంటే వ్యక్తిగత లేఖ అని ఆన్సర్ చేయడం జరిగింది. మరి వ్యక్తిగత లేఖలు అంటే ఏంటో మనం తెలుసుకుందాం. తల్లిదండ్రులకు కానీ అదేవిధంగా మన బంధువులకు కానీ మిత్రులకు కానీ రాసేటువంటి లేఖలను ఏమంటారు అంటే వ్యక్తిగత లేఖలు అంటారు. అదేవిధంగా సామాజిక లేఖలు అంటే ఏంటి అంటే ప్రధాన ఉపాధ్యాయునికి విద్యార్థులు రాసేటువంటి లేఖలు కానీ వివిధ కార్యాలయాలకు కానీ ఉద్యోగాల ఉద్యోగాల కోసం కానీ రాసేటువంటి లేఖల్ని మనం ఏమంటాము అంటే సామాజిక లేఖలు అంటాము. అదేవిధంగా పెళ్లి పత్రిక అనేది ఏ లేఖకు చెందింది అని అడిగితే గనక అదేమవుతుంది అంటే మిత్రులకు, బంధువులకు, మన కుటుంబ సభ్యులకు ఇస్తాం కాబట్టి పెళ్లి పత్రిక అనేది అది వ్యక్తిగత లేఖ కిందికి వస్తుంది. తర్వాత రెండవ క్వశ్చన్, నిగమన పద్ధతికి గల మారు పేర్లలో లేనిది ఏది? ఇక్కడ స్టేట్మెంట్ వన్ సాంప్రదాయ పద్ధతి, ఆప్షన్ టూ శాస్త్రీయ పద్ధతి, ఆప్షన్ త్రీ ప్రాచీన పద్ధతి, ఆప్షన్ ఫోర్ సూత్ర స్థాపన పద్ధతి. ఇక్కడ ఆప్షన్ వన్ ఒకటి కామా మూడు మాత్రమే, ఆప్షన్ టూ రెండు మాత్రమే, ఆప్షన్ త్రీ రెండు కామా నాలుగు మాత్రమే, option four one two four మాత్రమే.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ రెండు కామా నాలుగు. నిగమన పద్ధతికి సంబంధించినటువంటి పేర్లలో లేనిది ఏది అని అడుగుతున్నాము. ఇక్కడ రెండోది శాస్త్రీయ పద్ధతి, నాలుగోది సూత్రస్థాపన పద్ధతి. ఇవి రెండు కూడా దేనికి పేర్లు అంటే ఆగమన పద్ధతికి పేర్లుగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా సాంప్రదాయ పద్ధతి, దాని తర్వాత ప్రాచీన పద్ధతి, దాని తర్వాత సూత్ర పద్ధతి, ఇవన్నీ కూడా నిగమన పద్ధతికి పేర్లుగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత మూడవ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనవి ఏవి? ఇక్కడ స్టేట్మెంట్ వన్, కిండర్ గార్డెన్ విధానము పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ప్రతిపాదించబడినది. స్టేట్మెంట్ టూ, పిల్లల యొక్క సంపూర్ణ మూర్తిమత్వ అభివృద్ధికి క్రీడా పద్ధతి ఉత్తమమైనటువంటి సాధనం అన్నది కిల్పాట్రిక్. సరైనవి ఏవి అని క్వశ్చన్. ఆప్షన్ వన్ ఒకటి కామా రెండు, ఆప్షన్ టూ ఒకటి మాత్రమే, ఆప్షన్ త్రీ రెండు మాత్రమే, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ ఫోర్ ఏది కాదు అండి. ఎందుకంటే ఇవి రెండు కూడా సరి అయినవి కాదు. పిల్లల యొక్క సంపూర్ణ మూర్తిమత్వ అభివృద్ధికి క్రీడా పద్ధతి ఉత్తమమైనటువంటి సాధనం అన్నది ఎవరు అంటే ఫ్రోబెల్ అండి, కిల్పాట్రిక్ కాదు. అదేవిధంగా కిండర్ గార్డెన్ విధానం అనేది పద్దెనిమిది వందల ఇరవై ఆరులో ప్రతిపాదించినది. అదేవిధంగా పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ప్రతిపాదించబడినటువంటి విధానం ఏంటి అంటే మాంటిస్సోరి విధానం. తర్వాత నాలుగవ క్వశ్చన్, సామూహిక బోధనకి స్వస్తి చెప్పి వైయక్తిక బోధనకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పినటువంటి పద్ధతి. ఆప్షన్ వన్ కిండర్ గార్డెన్ పద్ధతి, ఆప్షన్ టూ మాంటిస్సోరి పద్ధతి, ఆప్షన్ త్రీ డాల్టన్ పద్ధతి, ఆప్షన్ ఫోర్ క్రీడా పద్ధతి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ డాల్టన్ పద్ధతి అండి. ఇది ప్రాచీన గురుకుల విద్యా విధానాన్ని పోలి ఉండేటువంటి పద్ధతిగా మనం ఈ డాల్టన్ పద్ధతిని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇది మొట్టమొదటిసారిగా డాల్టన్ నగరంలో ఏర్పాటు చేయడం జరిగింది ఈ పాఠశాలని. అందుకే దీనికి డాల్టన్ పద్ధతి అని పేరు రావడం జరిగింది. దీన్ని కనుగొన్నది ఎవరు అంటే మిస్ ఎలెన్ పార్క్ హార్స్. అదేవిధంగా దీనికి ఉన్నటువంటి మరి మరి ఒక దీనికి దీనికి ఉన్నటువంటి మరితర పేర్లను కనుక చూసుకుంటే వెస్ట్ పద్ధతి, వైయక్తిక పద్ధతి, నియోజన పద్ధతి, నిర్ణయిత పద్ధతిగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత ఐదవ క్వశ్చన్, కిండర్ గార్డెన్ పద్ధతికి సంబంధించి సరికానిది ఏది? ఇక్కడ స్టేట్మెంట్ వన్, గురువు ఒత్తిడి వల్ల సంఘజీవిగా అవుతారు పిల్లలు. స్టేట్మెంట్ టూ, ఉపాధ్యాయుని పాత్ర తక్కువగా ఉంటుంది. స్టేట్మెంట్ త్రీ, శిశువులకు స్వేచ్ఛ ఎక్కువగా ఉంటుంది. స్టేట్మెంట్ ఫోర్, కాలము ధనవ్యయము ఎక్కువగా. ఇక్కడ సరి కానిది ఏది అని అనడం జరిగింది. ఆప్షన్ వన్ ఒకటి కామా మూడు మాత్రమే, ఆప్షన్ టూ రెండు కామా మూడు మాత్రమే, option three one two three మాత్రమే, ఆప్షన్ ఫోర్ ఏది కాదు.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ టూ రెండు కామా మూడు మాత్రమే సరి అయినవి కాదు. ఎందుకు అంటే ఇది గురువు కేంద్రంగా ఉండేటువంటి మనకు విధానంగా మనం చెప్పుకోవచ్చు. ఇందులో గురువు ఒత్తిడి వల్లనే సంఘజీవిగా విద్యార్థి మారతాడు. ఇందులో గురువు మార్గదర్శకుడుగా ఉంటాడు. ఉపాధ్యాయుని పాత్ర అనేది ఎక్కువగా ఉంటుందండి, తక్కువగా ఉండదు. కాబట్టి ఇది సరి అయినది కాదు. అదేవిధంగా శిశువులకు స్వేచ్ఛ అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఇది కూడా సరి అయినది కాదు. ఉపాధ్యాయుని పాత్ర తక్కువగా, అదేవిధంగా శిశువులకు స్వేచ్ఛ ఎక్కువగా ఎందులో ఉంటుంది అంటే మాంటిస్సోరి విధానంలో ఉంటుంది. తర్వాత ఆరవ క్వశ్చన్, ఈ కథాబోధన పద్ధతి ద్వారా పిల్లల్లో సృజనాత్మకత శక్తి అనేది పెరుగుతుంది. ఆప్షన్ వన్ అభినయ పద్ధతి, ఆప్షన్ టూ పూరణ పద్ధతి, ఆప్షన్ త్రీ కథా కథన పద్ధతి, ఆప్షన్ ఫోర్ ప్రదర్శన పద్ధతి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ టూ పూరణ పద్ధతి అండి. కథాబోధన పద్ధతుల్లో కనుక చూసుకుంటే పూరణ పద్ధతుల్లో ఉపాధ్యాయుడు కొంతమేరకు కథను చెప్పి మిగిలినటువంటి కథను విద్యార్థి చేత పూర్తింపచేయడం అనేది జరుగుతుంది కాబట్టి దీనికి పూరణ పద్ధతి అని పేరు రావడం జరిగింది. కాబట్టి ఇది విద్యార్థిలో ఆలోచన శక్తిని రేకెత్తుతుంది కాబట్టి దీనిలో సృజనాత్మకత అనేది పెరగడం జరుగుతుంది. తర్వాత ఏడవ question, the education and plan అనేటువంటి గ్రంథాన్ని రచించింది ఎవరు? Option one Montessori, option two Gilpatrick, option three Stevenson, option four Froebel. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ ఫోర్ ఫ్రోబెల్ అండి. The education and plan అనేటువంటి గ్రంథాన్ని రాసింది ఎవరు అంటే ఫ్రోబెల్ గారు. తర్వాత ఎనిమిదవ క్వశ్చన్, కిండర్ గార్డెన్ పద్ధతిలో ఉన్నటువంటి నాలుగు ప్రధాన అంశాల్లో లేనిది ఏది? ఇక్కడ ఆప్షన్ వన్ స్వీయ భావ ప్రకటన, ఆప్షన్ టూ సృజనాత్మకత, ఆప్షన్ త్రీ చాలక ప్రకటన, ఆప్షన్ ఫోర్ సామాజిక భాగస్వామ్యం. ఆప్షన్ వన్ నాలుగు మాత్రమే, ఆప్షన్ టూ రెండు మాత్రమే, ఆప్షన్ త్రీ మూడు మాత్రమే, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఇక్కడ ఈ అంశాల్లో లేనిది ఏది అని అడగడం జరిగింది. ఆప్షన్ ఫోర్ ఏది కాదు అండి, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ చాలక ప్రకటన అంటే ఏంటి అంటే మనకు చలన నైపుణ్యాలకు సంబంధించినటువంటి అంశాలు. తర్వాత తొమ్మిదవ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనవి ఏవి? ఇక్కడ స్టేట్మెంట్ వన్ డాల్టన్ పద్ధతిలో విషయాన్ని రెండు రకాలుగా విభజిస్తారు. స్టేట్మెంట్ టూ ప్రధాన వర్గంలోకి క్రీడలు వస్తాయి. స్టేట్మెంట్ త్రీ అప్రధాన వర్గంలోకి ఆంగ్లం వస్తుంది. Option one one two three, option two two comma three, option three one మాత్రమే, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరైనటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా వీడియోని లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయగలరు.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ ఒకటి మాత్రమే సరైనది, రెండు మూడు అనేటివి సరైనవి కాదు. ఇందులో కనుక చూసుకుంటే డాల్టన్ పద్ధతిలో విషయాన్ని రెండు రకాలుగా విభజించడం జరుగుతుంది. అందులో మొదటి వర్గం ఏంటి అంటే ప్రధాన వర్గం. ఇందులో భాషలు అంటే తెలుగు, ఇంగ్లీషు, అదేవిధంగా దాని తర్వాత మిగిలినటువంటి సబ్జెక్టులు అయినటువంటి గణితము, సామాన్య, సాంఘిక శాస్త్రాలు అనేటివి ఈ ప్రధాన వర్గంలోకి వస్తాయి. తర్వాత అప్రధాన వర్గంలో కనుక చూసుకుంటే క్రీడలు, అదేవిధంగా చేతి పనులు, దాని తర్వాత చిత్రలేఖనం, ఈ రకమైనటువంటి అంశాలన్నీ కూడా అప్రధానమైనటువంటి వర్గంలోకి వస్తాయి. తర్వాత పదవ క్వశ్చన్, ప్రాజెక్టు అన్నది ఒక ఉద్దేశపూర్వకమైనటువంటి క్రియ, దీని ద్వారా సామాజిక వాతావరణ కల్పన సాధ్యమవుతుంది అని అన్నది ఎవరు? Option one Ballard, option two Kilpatrick, option three Stevenson, option four వచ్చేసి జాన్ డూయి. ఇక్కడ ప్రాజెక్టుకు సంబంధించి వచ్చి ఉద్దేశపూర్వకమైనటువంటి క్రియ అని వచ్చిందనుకోండి, డైరెక్ట్గా కిల్పాట్రిక్ అని పెట్టేయండి. దీని యొక్క సరైనటువంటి సమాధానం ఆప్షన్ టూ కిల్పాట్రిక్. ఎందుకంటే చాలా రకాల మెథడ్స్లో మనకు వస్తూనే ఉంటుంది కాబట్టి ఎక్కువగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత పదకొండవ క్వశ్చన్, క్రింది వాటిలో ప్రాజెక్టు పద్ధతికి సంబంధించినటువంటి మారు పేర్లలో లేనిది. ఆప్షన్ వన్ నిర్ణయాల పద్ధతి, ఆప్షన్ టూ యత్నముల పద్ధతి, ఆప్షన్ త్రీ శాస్త్రీయ పద్ధతి, ఆప్షన్ ఫోర్ ప్రకల్పన పద్ధతి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ వన్ నిర్ణయాల పద్ధతి అండి. ఈ నిర్ణయాల పద్ధతి అనేది డాల్టన్ పద్ధతి యొక్క మారు పేర్లలో ఒకటి, కానీ ప్రాజెక్టు పద్ధతికి సంబంధించినది కాదు. యత్నముల పద్ధతి, అదేవిధంగా శాస్త్రీయ పద్ధతి, దాని తర్వాత ప్రకల్పన పద్ధతి అనేటివి మన ప్రాజెక్టు పద్ధతికి మారు పేర్లుగా చెప్పుకోవచ్చు. తర్వాత పన్నెండవ క్వశ్చన్, డాల్టన్ పద్ధతికి సంబంధించి సరైనవి. ఇక్కడ స్టేట్మెంట్ వన్, విద్యార్థుల అభిరుచులు ఆసక్తులను దృష్టిలో ఉంచుకొని ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ చూపిస్తూ బోధించేటువంటి విధానం. స్టేట్మెంట్ టూ, విద్యార్థుల యొక్క వ్యక్తిగత శక్తి సామర్థ్యాలకు వైయక్తిక భేదాలకు అనుగుణంగా బోధించేటువంటి విద్యా విధానం. స్టేట్మెంట్ త్రీ, ఇందులో విద్యా బోధన నియోజనాల ద్వారా జరుగుతుంది. స్టేట్మెంట్ ఫోర్, ఉపాధ్యాయుడు నియోజనాల ఆధారంగా విద్యార్థుల యొక్క మానసిక స్థాయిని నిర్ణయిస్తాడు. ఇక్కడ సరైనవి ఏవి అనడం జరిగింది. Option one one two three, option two one two four, option three one three four, option four ఏది కాదు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఏంటి అంటే ఆప్షన్ ఫోర్ ఏది కాదు అండి. ఎందుకు అంటే ఇవన్నీ కూడా సరి అయినవే. వన్ టూ త్రీ ఫోర్ అనే ఆప్షన్ అనేది ఇందులో ఎక్కడా లేదు కాబట్టి ఆప్షన్ ఫోర్ ఏది కాదు అనేది దీని యొక్క సరి అయినటువంటి సమాధానం అవుతుంది.
తర్వాత పదమూడవ క్వశ్చన్, డాల్టన్ పద్ధతికి సంబంధించి క్రింది వాటిలో సరైనవి. ఇక్కడ స్టేట్మెంట్ వన్, ప్రత్యేక తరగతి విభాగాలు కానీ పాఠ్య ప్రణాళికలు కానీ పాఠ్య గ్రంథాలు కానీ ఉండవు. స్టేట్మెంట్ టూ, విద్యార్థులను ఉన్నత ప్రజ్ఞావంతులు, సగటు ప్రజ్ఞావంతులు, మందబుద్ధులు అని మూడు స్థాయిలుగా విభజించడం జరుగుతుంది. స్టేట్మెంట్ త్రీ, వీరికి ఇచ్చేటువంటి నియోజనాలు లేదా కృత్యాలు ప్రశ్నోత్తరాల రూపంలో ఉంటాయి. సరైనవి ఏవి అని question. Option one one two three, option two one comma three మాత్రమే, option three two comma three మాత్రమే, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం option one one two three మూడు కూడా సరైనవే. ప్రత్యేక తరగతి విభాగాలు కానీ పాఠ్య ప్రణాళికలు కానీ పాఠ్య గ్రంథాలు కానీ ఏమి ఉండవు. విద్యార్థులను ఉన్నత ప్రజ్ఞావంతులు, సగటు ప్రజ్ఞావంతులు, మందబుద్ధులు అని మూడు స్థాయిలుగా విభజించడం జరుగుతుంది. వీరికి ఇచ్చేటువంటి నియోజనాలు అసైన్మెంట్స్ అనేటివి ప్రశ్నోత్తరాల రూపంలో ఉంటాయి. ఇవన్నీ కూడా సరి అయినటువంటి అంశాలే. తర్వాత పద్నాలుగో క్వశ్చన్, క్రింది డాల్టన్ పద్ధతి ఉపయోగాలలో సరికానిది. ఇక్కడ ఆప్షన్ వన్, విద్యార్థుల్లో స్వయం కృషిని పెంపొందిస్తుంది. స్టేట్మెంట్ టూ, తెలివి గలవారు మందబుద్ధులతో పాటు తరగతులను పూర్తి చేసుకుంటారు. ఆప్షన్ త్రీ, ఆత్మవిశ్వాసం పెంపొందించుతుంది పెంపొందించబడుతుంది. ఇక్కడ ఆప్షన్ వన్ ఒకటి కామా రెండు మాత్రమే, ఆప్షన్ టూ ఒకటి కామా మూడు మాత్రమే, option three one two three, option four ఏది కాదు. ఇక్కడ సరి కానిది ఏది అని అడగడం జరిగింది. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ని కనుక చూసుకుంటే ఆప్షన్ ఫోర్ ఏది కాదు అండి. ఎందుకు అంటే ఇందులో సరి కానిది ఏది అంటే రెండు మాత్రమే. ఆ రెండు అనేది మనకి ఇందులో ఏదైనా ఆప్షన్లో ఉందా? లేదు. కాబట్టి ఆప్షన్ ఫోర్ అనేది ఏది కాదు, దీని యొక్క సరి అయినటువంటి సమాధానం అవుతుంది. ఈ డాల్టన్ పద్ధతిలో కనుక చూసుకుంటే విద్యార్థుల్లో స్వయం కృషి పెంపొందే విధంగా ఈ రకమైనటువంటి పద్ధతి అనేది ఉంటుంది. ఇందులో రకరకాలుగా మనకు మూడు రకాలుగా విభజిస్తారని ఇంతకుముందు చెప్పుకున్నాము. సగటు ప్రజ్ఞావంతులు, ఉన్నత ప్రజ్ఞావంతులు, మందబుద్ధులు ఈ రకంగా విభజించారు. విభజించారు అంటే ఎవరికి సంబంధించిన వారికి ఉంటాయి కదా, తెలివి గల వారు ముందెళ్ళిపోతారు, బుద్ధిమంతులు కొంత వెనకబడి ఉంటారు. ఇక్కడ ఏమన్నాము, తెలివి గల వారు మందబుద్ధులతో పాటు తరగతులు పూర్తి చేసుకుంటారు అన్నాం కాబట్టి ఇది రాంగ్ స్టేట్మెంట్. తర్వాత పదిహేనవ క్వశ్చన్, ప్రాజెక్టు పద్ధతికి సంబంధించి సరికానిది ఏది? ఇక్కడ స్టేట్మెంట్ వన్, అన్ని విషయాలు ఈ పద్ధతి వల్ల బోధించలేము. స్టేట్మెంట్ టూ, ప్రాథమిక దశలో చాలా ఉపయుక్తమవుతుంది. స్టేట్మెంట్ త్రీ, విద్యార్థుల అంతర్గత శక్తి గుర్తించబడును. స్టేట్మెంట్ ఫోర్, మానసిక శారీరక కృషి అనేది జరుగుతుంది. ఇక్కడ సరికానిది ఏది అనడం జరిగింది. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ టూ, ప్రాథమిక దశలో చాలా ఉపయుక్తం అనేది రైట్ ఆన్సర్ అండి. ఎందుకంటే ఇక్కడ సరి కానిది అడిగాము కాబట్టి. ఇది ప్రాథమిక దశకు ఉపయోగపడదండి. ఏ దశకు ఉపయోగపడుతుంది అంటే మాధ్యమిక ఉన్నత దశలకు ఉపయోగపడుతుంది. వాళ్ళు మాత్రమే ప్రాజెక్టులు అనేటివి చేయగలుగుతారు.
తర్వాత పదహారవ క్వశ్చన్, మాంటిసోరి ప్రతిపాదించినటువంటి పద్ధతి ఒక బోధనా పద్ధతి మాత్రమే కాదని విద్యారంగంలో ఒక విప్లవాత్మకమైనటువంటి ఆలోచన విధానము అని అభిప్రాయపడిన వారు ఎవరు? Option one Rousseau, option two Froebel, option three Pestalozzi, option four Gijubhai. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ ఫోర్ గిజుబాయి అండి. తర్వాత పదిహేడవ క్వశ్చన్, స్వీయ వికాసం, స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు, జ్ఞానేంద్రియ ప్రబోధం అనేవి ఈ పద్ధతి యొక్క ప్రధాన అంశాలుగా ఉంటాయి. ఆప్షన్ వన్ క్రీడా పద్ధతి, ఆప్షన్ టూ మాంటిసోరీ పద్ధతి, ఆప్షన్ త్రీ కిండర్ గార్డెన్ పద్ధతి, ఆప్షన్ ఫోర్ డాల్టన్ పద్ధతి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ టూ మాంటిసోరీ పద్ధతి అండి. ఇందులో కనుక చూసుకుంటే స్వీయ వికాసం అనేది ఏర్పడుతుంది, స్వేచ్ఛ అనేది ఎక్కువగా ఉంటుంది, అదేవిధంగా జ్ఞానేంద్రియాలకు శిక్షణ అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది ఈ మాంటిసోరీ పద్ధతిలో. తర్వాత పద్దెనిమిదవ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనవి. ఇక్కడ స్టేట్మెంట్ వన్ మాంటిసోరీ పద్ధతిలో ముప్పై నిమిషాల కాల వ్యవధి ఉంటుంది. స్టేట్మెంట్ టూ కిండర్ గార్డెన్ పద్ధతిలో ఎలాంటి కాల నియమం అనేది ఉండదు. ఇక్కడ సరైనవి ఏవి అని క్వశ్చన్. ఆప్షన్ వన్ ఒకటి కామా రెండు, ఆప్షన్ టూ ఒకటి మాత్రమే, ఆప్షన్ త్రీ రెండు మాత్రమే, ఆప్షన్ ఫోర్ ఏదీ కాదు. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఏది కాదు. అంటే ఎందుకు అంటే మాంటిసోరీ పద్ధతిలో కనుక చూసుకుంటే ఎలాంటి కాలనియమం అనేది ఉండదు. అదేవిధంగా కిండర్ గార్డెన్ పద్ధతిలో కనుక చూసుకుంటే ప్రతి పీరియడ్కు మనకి ఇక్కడ ముప్పై నిమిషాల కాల వ్యవధి అనేది ఉంటుంది. ఎక్కువగా తీసుకోవాలి అంటే విద్యార్థులకు నచ్చే విధంగా ఒక రూపకల్పన చేసుకుని ఎక్కువగా తీసుకునేటువంటి అవకాశం అనేది ఉంటుంది. తర్వాత కథాకథన కౌశలం దీని వలన పెరుగుతుంది. ఆప్షన్ వన్ నాటకీకరణ, ఆప్షన్ టూ కథాబోధన, ఆప్షన్ త్రీ అభినయం, ఆప్షన్ ఫోర్ ఏకపాత్రాభినయం. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ టూ కథా బోధన అండి. ఇక్కడ కథాకథనం అంటే కథను ఆసక్తికరంగా విద్యార్థులకు బోధించడాన్నే కథాకథనము అంటాము. అది ఎందులో ఉంటుందండి? కథా బోధనలో ఉంటుంది. తర్వాత ఇరవయో క్వశ్చన్, ఉపవాచక బోధనా పద్ధతుల్లో ఉపాధ్యాయుడి మార్గదర్శకత్వంలో విద్యార్థులు నిఘంటువు సహాయంతో కఠిన పదాలకు అర్థాలను చూసి అంశాన్ని గ్రహించడం అనేది ఈ పద్ధతిలో భాగంగా ఉంటుంది. ఆప్షన్ వన్ పఠన పద్ధతి, ఆప్షన్ టూ పరిశోధనా పద్ధతి, ఆప్షన్ త్రీ పూర్ణ పద్ధతి, ఆప్షన్ ఫోర్ ప్రదర్శనా పద్ధతి.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ టూ పరిశోధనా పద్ధతి అండి. ఈ పరిశోధనా పద్ధతిలో కనుక చూసుకుంటే ఉపాధ్యాయుడి మార్గదర్శకత్వంలో ఉపవాచక బోధన పద్ధతిలో కనుక చూసుకుంటే నిఘంటు సహాయంతో కఠిన పదాలకు అర్థాలను శోధించి ఆ అంశాన్ని గ్రహించడం అనేది ఉపవాచక బోధన పద్ధతుల్లో ఉన్నటువంటి పరిశోధనా పద్ధతిలో ఉంటుంది. తర్వాత ఇరవై ఒకటోది, వ్యాస బోధనా పద్ధతిలో విద్యార్థులకు పాఠ్యాంశం పట్ల ఆసక్తి కలిగించేటువంటి సోపానం దీనిలో భాగంగా ఉంటుంది. ఆప్షన్ వన్ ప్రవేశము, ఆప్షన్ టూ ప్రదర్శన, ఆప్షన్ త్రీ పునర్విమర్శ, ఆప్షన్ ఫోర్ గైహికం. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ వన్ ప్రవేశం అండి. ఈ ప్రవేశంలో కనుక చూసుకుంటే పూర్వజ్ఞాన పరిశీలన, అదేవిధంగా ఉన్ముఖీకరణ అనేది ఉంటుంది. ఆ ఉన్ముఖీకరణనే విద్యార్థికి ఆసక్తి రేపే విధంగా మనం చేయాల్సి ఉంటుంది కాబట్టి అది ఎందులో భాగంగా ఉంటుంది? ప్రవేశంలో భాగంగా ఉంటుంది. తర్వాత ఇరవై రెండవ క్వశ్చన్, బాల వ్యాకరణము ఈ వ్యాకరణానికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఆప్షన్ వన్ వర్ణనాత్మక వ్యాకరణం, ఆప్షన్ టూ తులనాత్మక వ్యాకరణం, ఆప్షన్ త్రీ చారిత్రాత్మక వ్యాకరణం, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం ఆప్షన్ వన్ వర్ణనాత్మక వ్యాకరణం అండి. ఈ వర్ణనాత్మక వ్యాకరణం అనేది ఏం తెలియజేస్తుంది అంటే ఒక నిర్దిష్ట కాలానికి సంబంధించినటువంటి ఒక భాష యొక్క స్వభావాన్ని వివరించేది, దాని యొక్క రూపాన్ని విరు స్వరూపాన్ని వివరించేదాన్ని మనం ఏమంటాము అంటే వర్ణనాత్మక వ్యాకరణము అంటాము. ఎక్కువగా మన తెలుగులో రాయబడినటువంటి గ్రంథాలన్నీ కూడా ఈ వర్ణనాత్మక వ్యాకరణానికి చెందుతాయి. అదేవిధంగా ఈ బాల వ్యాకరణం అనేది కూడా వర్ణనాత్మక వ్యాకరణానికి చెందుతుంది. తర్వాత ఇరవై మూడవ క్వశ్చన్, విద్యార్థుల్లో తార్కిక శక్తిని, ఆలోచనా శక్తిని, శబ్దజాల అభివృద్ధిని పెంపొందించడానికి అవసరమైనటువంటి బోధన. ఆప్షన్ వన్ పద్య బోధన, ఆప్షన్ టూ గద్య బోధన, ఆప్షన్ త్రీ వ్యాకరణ బోధన, ఆప్షన్ ఫోర్ నాటక బోధన. ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం ఆప్షన్ త్రీ వ్యాకరణ బోధన అండి. ఇక్కడ విద్యార్థుల్లో తార్కిక శక్తి కానీ, ఆలోచన శక్తి కానీ, శబ్దజాల అభివృద్ధి కానీ పెంపొందించడానికి అవసరమైనటువంటి బోధన వ్యాకరణ బోధన. తర్వాత ఇరవై నాలుగు, కిండర్ గార్డెన్ అనేవి ఏ భాషా పదాలు? Option one French, option two Latin, option three German, option four Greek. దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ జర్మన్ అండి. ఇక్కడ కిండర్ మరియు గార్డెన్ అనేటువంటి పదాలు ఏ భాషా పదాలు అంటే జర్మన్ పదాలు. ఇక్కడ కిండర్ అంటే శిశువు, గార్డెన్ అంటే తోట, శిశువుల తోట లేదా బాలోద్యానముగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత ఇరవై ఐదవ క్వశ్చన్, పద్య బోధనా పద్ధతిలో విద్యార్థుల్లో చక్కని ఆలోచన శక్తిని, తార్కిక శక్తిని పెంపొందించేటువంటి పద్ధతి ఇది పద్య బోధనా పద్ధతిలో. ఆప్షన్ వన్ ఉపన్యాస పద్ధతి, ఆప్షన్ టూ చర్చా పద్ధతి, ఆప్షన్ త్రీ ప్రశ్నోత్తర పద్ధతి, ఆప్షన్ ఫోర్ ప్రవచన పద్ధతి.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ ప్రశ్నోత్తర పద్ధతి అండి. ఈ ప్రశ్నోత్తర పద్ధతిలో కనుక చూసుకుంటే విద్యార్థులను వారి యొక్క వారి నుంచి సమాధానాలు రాబట్టడానికి ఉపాధ్యాయుడు ప్రశ్నలు వేస్తూ బోధించేటువంటి పద్ధతిగా మనం చెప్పుకోవచ్చు. ఈ పద్ధతి అనేది ప్రాథమిక స్థాయి నుండి ఉన్నత దశ వరకు అన్ని స్థాయిల వారికి ఉపయోగపడే విధంగా ఉండేటువంటి పద్ధతిగా మనం చెప్పుకోవచ్చు. ఇందులో కనుక చూసుకుంటే విద్యార్థుల్లో చక్కని ఆలోచన, ప్రశ్నలు వేయడం ద్వారా ఖచ్చితంగా ఆలోచన అనేది పెరుగుతుంది. ఆ ప్రశ్నకు సమాధానాన్ని ఇవ్వాలి అంటే తార్కిక శక్తి అనేది కూడా పెరుగుతుంది. కాబట్టి option three is right answer. తర్వాత ఇరవై ఆరవ క్వశ్చన్, కృత్యాధార బోధనను మొదట ఈ దశలో ప్రవేశపెట్టారు. ఆప్షన్ వన్ ప్రాథమిక, ఆప్షన్ టూ ప్రాథమిక ప్రాథమికోన్నత, ఆప్షన్ త్రీ ఉన్నత స్థాయి, ఆప్షన్ ఫోర్ మాధ్యమిక స్థాయి. ఇక్కడ వర్షం వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి కొంత స్పీడప్ అయిందండి వీడియో, అర్థం చేసుకోగలరు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ వన్ ప్రాథమిక స్థాయి అండి. కృత్యాధార బోధనలు మొదట ఈ దశలో ప్రవేశపెట్టారు అంటే ఏ దశ అండి అది? ప్రాథమిక దశలో ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత ఇరవై ఏడవ క్వశ్చన్, పద్య బోధన యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? ఆప్షన్ వన్ భాషాభిరుచి, ఆప్షన్ టూ రసానుభూతి, ఆప్షన్ త్రీ సృజనాత్మక శక్తి, ఆప్షన్ ఫోర్ సాహిత్య అభిలాష. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం పద్యం యొక్క పద్యాన్ని బోధించినప్పుడు మనం ఖచ్చితంగా రసానుభూతిని పొందుతాం కాబట్టి option two is right answer. తర్వాత ఇరవై ఎనిమిదవ క్వశ్చన్, ఉపాధ్యాయుల బోధనా సాఫల్యం ఏ సోపానంపై ఆధారపడి ఉంటుంది? ఆప్షన్ వన్ పునర్విమర్శ, ఆప్షన్ టూ మూల్యాంకనం, ఆప్షన్ త్రీ ఉన్ముఖీకరణ, ఆప్షన్ ఫోర్ ప్రదర్శన. ఇక్కడ చాలామంది ఏమనుకుంటారండి, ఇది పునర్విమర్శ అనుకుంటారండి. ఇది పునర్విమర్శ కాదు. ఉపాధ్యాయుని బోధనా సాఫల్యం అనేది దేని మీద ఆధారపడుతుంది అంటే ఉన్ముఖీకరణ మీద ఆధారపడుతుంది. తను ఉన్ముఖీకరణ అనేది సరిగ్గా చేయగలిగింది అనుకోండి, విద్యార్థిలో ప్రేరణ కలుగుతుంది, సంసిద్ధుడవుతాడు, తాను బోధించింది సరిగ్గా వినగలుగుతాడు. కాబట్టి మనకు ఉన్ముఖీకరణ అనేది మెయిన్ అనేది. తర్వాత ఇరవై తొమ్మిదో క్వశ్చన్, అందరికీ సుపరిచితమైనటువంటి క్వశ్చన్, కవికి గీటురాయి గద్యమైతే గద్యానికి గీటురాయి వ్యాసం అని అన్నది ఎవరు? Option one Paravastu Rangacharyulu, option two Acharya Ramachandravarma, option three Kashibhatla Brahmaiah Sastri, option four Acharya Ramachandra Shukla. ఇక్కడ దీని యొక్క right answer option four Acharya Ramachandra Shukla అండి. తర్వాత ముప్పయో క్వశ్చన్, కథా బోధనా పద్ధతుల్లో ఉత్తమమైనటువంటి పద్ధతి ఏది? ఆప్షన్ వన్ అభినయ పద్ధతి, ఆప్షన్ టూ పూరణ పద్ధతి, ఆప్షన్ త్రీ కథాకథన పద్ధతి, ఆప్షన్ ఫోర్ ప్రదర్శన పద్ధతి.
ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ప్రదర్శన పద్ధతి అండి. కథాబోధనలో కనుక చూసుకుంటే కథాబోధనలో భాగంగా ఉపాధ్యాయుడు కథా చిత్రాలని చూపించి వరుస క్రమంలో ప్రవేశపెట్టి విద్యార్థి దాని ఆధారంగా కథను రాసే విధంగా చేసేటువంటి పద్ధతి ప్రదర్శన పద్ధతి. కాబట్టి ఇక్కడ విద్యార్థి యొక్క ప్రమేయం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ పాత్రకు తగ్గట్టుగా మనకు ప్రదర్శన పద్ధతి ఉంటుంది కాబట్టి ఇది ఉత్తమమైనటువంటి పద్ధతి. తర్వాత ఈరోజు ప్రశ్న, ఈరోజు ప్రశ్న యొక్క సమాధానం చాలామంది చెప్పట్లేదండి. ఈరోజు ప్రశ్న థర్టీ ఫస్ట్ మనకు పాఠశాల స్థాయిలో అన్ని తరగతులకు అన్ని రకాల పాఠ్యాంశాల బోధనకు బహుళ ప్రయోజనకారిగా ఉండేది. ఆప్షన్ వన్ పఠన పద్ధతి, ఆప్షన్ టూ ప్రశ్నోత్తర పద్ధతి, ఆప్షన్ త్రీ చర్చా పద్ధతి, ఆప్షన్ ఫోర్ కథాకథన పద్ధతి. ఇంతకు ముందే మనం చెప్పుకున్నాము, అది గుర్తుంటే ఖచ్చితంగా దీని యొక్క ఆన్సర్ని చేయగలుగుతారు. థర్టీ వన్ పెట్టేసి అయితే కథాకథన పద్ధతి, పఠన పద్ధతి, చర్చా పద్ధతి, ప్రశ్నోత్తర పద్ధతి అని క్లియర్గా తెలియజేయండి. అదేవిధంగా రేపటి సిలబస్ని కనుక చూసుకుంటే మనకు ఇంకో టూ డేస్లో రేపు ఎల్లుండి మనకు టోటల్గా తెలుగు మెథడాలజీ అనేది కంప్లీట్ అయిపోతుందండి. రేపటి సిలబస్ని కనుక చూసుకుంటే ప్రణాళిక రచన, పాఠ్య గ్రంథాలు, వనరుల వినియోగం మొత్తం యూనిట్ పైన మీకు లైవ్ టెస్ట్ అనేది రేపు సెవెన్ పిఎంకు ఉంటుంది, గమనించాలి. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందించండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్నటువంటి all notification bell icon click చేయడం ద్వారా నేను చేసేటువంటి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, గమనించాలి. Okay friends, bye, take care, జై హింద్.